నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i ten sports variant, four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ, నార్మల్ బ్రేక్ ఉంటుంది, ఎయిర్ బ్యాగులు రావు. ఇది అదర్ స్టేట్ వెహికల్. ఒకసారి ఎన్టీపీసీలో జాబ్ చేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మిత్రునికే తెలంగాణ ఆయన అమ్మిండు. తెలంగాణ నెంబర్ కూడా పడ్డది, టీఎస్ నెంబర్ వచ్చేసింది. రెండు వేల పదకొండు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. అంటే ఇంకా రెండు సంవత్సరాల లైఫ్ ఉంది. తర్వాత గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు, ఇంకొక ఐదు సంవత్సరాల లైఫ్ వస్తుంది. ఇందులో పెట్రోల్ ఉంది సార్, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కేవలం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బండ్లే మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. ఈ బంపర్కు చిన్నగా డెంటింగ్ అయింది. ఇక్కడ మీకు స్క్రూలు కూడా కనబడితే వెనకాల క్వార్టర్ ప్యానల్ పైన కూడా చిన్నగా డ్యామేజ్ అయింది. అది కస్టమర్ చేపియాలి, అట్లే మన దగ్గర తీసుకొని వచ్చిండు. Two thousand eleven July manufacturing, July registration, two thousand twenty six July వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ నెంబర్ అయింది కాబట్టి తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. ఇదే ఏపీ బండి అయితే లెవెన్లో ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, అప్పుడు ఆంధ్ర తెలంగాణ ఇద్దరికి పనిచేస్తుండే. ఇది టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Grey colour, manual transmission, i ten sports variant, four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్న సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి సార్. ఫ్రంట్ పొజిషన్లో అయితే ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బ్యాటరీ రీసెంట్లీ వేసిర్రు, కొత్త బ్యాటరీ. బండికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఐదో నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, బానట్ కానీ ఇవైతే జెన్యున్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మాత్రం రీప్లేస్ అయినాయి. ఇగో బ్యాటరీ రెండు వేల ఇరవై మూడు మూడో నెల వేసారు, అంటే కరెక్ట్ వన్ ఇయర్ అయింది బ్యాటరీ వేసి. ముంగట ఈ సైడ్ ఇటు సైడ్ టైర్ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఈ డోర్ రీప్లేస్ అయింది సార్, ఇది షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు. ఇంటీరియర్ బాగానే ఉంది. ఒక right side driver door seat కొంచెం కవర్ డ్యామేజ్ ఉంది, అదొకటి చేయించుకోవాలి. కస్టమర్ ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్, ఇది షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి బాటిల్ తీసేయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు registration, dickey door original, dickey glass original. గ్లాసులు అయితే ఏవి రీప్లేస్ కాలేవు, గ్లాసులు అన్నీ జెన్యున్ ఉన్నాయి. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. Hyundai i ten sports variant, Telangana లోకల్ది sir, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి ధర కస్టమర్ రెండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ క్వార్టర్ ప్యానల్ పైన దెబ్బ తాకింది కానీ చేపియలే, చేపిస్తే ఇదంతా పెయింట్ అవుతుందని వాళ్ళు అట్లనే వదిలేసిర్రు. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రం కేవలం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కిలోమీటర్ తిరిగింది sir. Reading original reading, tampering కాదు. నార్మల్ ఏసీ ఉంది, five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటే ఈ సీట్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్, ఇది ఒకటి చేయించుకోవాలి. కస్టమర్ ధర రెండు లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్ ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బండికి స్క్రూలు వేసారు, తీసేయి.